అందరికీ నమస్కారం. ఈ నెల 10వ తేదీన అక్షయ తృతీయ రాబోతుంది. అక్షయ తృతీయ ఎంతో పవిత్రమైన పర్వదినం. వైశాఖ శుద్ధ తదియ అక్షయ తృతీయ. వైశాఖ శుద్ధ తృతీయ నాడు కృతయుగం ప్రారంభమైనట్టుగా పురాణాలు చెప్తున్నాయి. కృతయుగాదే అక్షయ తృతీయగా వ్యవహరించబడుతుంది. అక్షయ తృతీయ నాడే శ్రీ మహావిష్ణువు 6వ అవతారమైన పరశురాముడు జన్మించినట్టుగా పురాణాలు చెప్తున్నాయి. విష్ణువు శిరసమానమైన అవతారం జన్మించింది కూడా ఈరోజే. త్రేతాయుగం మొదలైన పుణ్యతిథి కూడా ఇదే. పార్వతీదేవి అన్నపూర్ణాదేవిగా అవతరించింది కూడా ఇదే రోజని నమ్ముతూ ఉంటారు. శ్రీకృష్ణుడు కుచేలుడికి సంపదను ప్రసాదించింది ఈరోజే. ద్రౌపది వస్త్రాపహరణం సమయంలో కృష్ణుడు అంతులేని చీరను ఇచ్చింది కూడా ఈరోజే. అరణ్యవాసంలో పాండవులకి సూర్యుడు అక్షయ పాత్రను అనుగ్రహించింది కూడా ఈరోజే. ఒక పేదరాలు తన జోలలో వేసిన ఉసిరికాయను స్వీకరించి ఆమె స్థితిగతులను, దాతృత్వాన్ని గుర్తించి జగద్గురువు ఆది శంకరాచార్యులు అమ్మవారిని ప్రార్థించి ఆమె ఇంట బంగారు ఉసిరికాయలను కురిపించింది కూడా వైశాఖ శుద్ధ తదియ నాడే. కనకధార స్తోత్రాన్ని జాతికి అనుగ్రహించిన పర్వదినం ఇది. శివుడి జటాజుటం నుంచి విడుదలైన గంగా భూలోకానికి చేరిన రోజు కూడా ఇదే అనమని నమ్మకం. వినాయకుడు సాయంతో వ్యాస మహర్షి మహాభారత ఇతిహాసాన్ని రాయడం సందర్భం కూడా ఇదేనని చెప్తూ ఉంటారు. పూరి రథ నిర్మాణం ఈ రోజునే మొదలవుతుంది. కుంభకోణం, బృందావనం వంటి పుణ్యక్షేత్రాలలోనూ ఈనాడు ప్రత్యేకించి పూజలు జరుగుతూ ఉంటాయి. ఇలా ఒకటా రెండా చెప్పుకుంటూ వెళ్తే అక్షయ తృతీయను ఘనంగా జరుపుకోవడానికి ఇలాంటి అక్షయమైన ప్రత్యేకతలు ఎన్నో కనిపిస్తూ ఉంటాయి. ఇటువంటి పవిత్ర పర్వదినమైన అక్షయ తృతీయ రోజు ఏ శుభకార్యానైనా నిశ్చయంగా జరుపుకోవచ్చు. ఈరోజు వారము, వజ్రము, రాహుకాలము వగైరాలతో నిమిత్తం లేకుండా శుభకార్యాలు జరుపుకోవచ్చు. అక్షయ తృతీయ రోజున ఎలాంటి మంచి పని చేసినా కూడా అక్షయమైన ఫలితం వస్తుంది. మంచి పని చేసినా చెడు పని చేసినా అక్షయమైన ఫలితం వస్తుంది. చాలామంది ఈరోజు బంగారాన్ని కొనుగోలు చేస్తారు. ఏది కొన్నా అక్షయం అవుతుందని చెప్పి అప్పులు చేసి మరి బంగారం కొంటూ ఉంటారు. మరి కొంతమంది అప్పు చేసి కొంటే రుణాలు అక్షయమయ్యే ప్రమాదం ఉంటుంది. అందుకే బంగారం కొనకపోయినా పర్వాలేదు, ఉన్నంతలో ఈ రోజున నలుగురికి సహాయపడితే అంతకు మించిన పుణ్యం మరొకటి ఉండదు. బంగారం కొన్నా కొనకపోయినా ఈ అక్షయ తృతీయ రోజు ఈ చెట్టు ఆకులను తెచ్చి ఇంట్లో అక్కడ పెడితే చాలు, బంగారం కొన్నంత ఫలితం వస్తుంది. ఫ్యూచర్లో బంగారం కొనుక్కునే స్తోమత వస్తుంది. మీకున్న కష్టాలన్నీ కూడా పోతాయి, రాజయోగం పడుతుంది. ఈరోజు బంగారం కొనాల్సిన పని లేదు, కానీ ఈ చెట్టు ఆకులను ఇంటికి తెచ్చుకుంటే మీరు బంగారాన్ని ఇంటికి తెచ్చుకున్నంత ఫలితం వస్తుంది.
మీరు కుబేరులుగా మారిపోతారు. మరి ఎంతో పవిత్రమైన అక్షయ తృతీయ రోజు ఏ చెట్టు ఆకులను ఇంటికి తెచ్చుకుంటే దరిద్రం పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయో ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అక్షయ తృతీయ రోజు బంగారం దానం చేయాలని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఇలా సువర్ణ దానం చేయటం వల్ల అక్షయమైన ఫలితం వస్తుంది. అంతేకాని బంగారాన్ని కొని దాచుకుంటే ఎలాంటి ఫలితం రాదు. అసలు అక్షయ తృతీయ రోజు బంగారం కొనమని ఏ శాస్త్రంలో కూడా చెప్పలేదు. ఇదంతా మనుషులు సృష్టించిందే తప్ప అక్షయ తృతీయకు బంగారం కొనమని ఏ శాస్త్రంలో చెప్పలేదు. కనుక ఈరోజు బంగారం కొనవలసిన పని లేదు. కేవలం జమ్మి చెట్టు ఆకులను ఇంటికి తెచ్చుకొని లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో ముందు పెడితే చాలు, కిలో బంగారాన్ని ఇంటికి తెచ్చుకున్నట్లే. ఎందుకంటే జమ్మి చెట్టు ఆకులను బంగారంతో సమానంగా మన పురాణాల్లో వర్ణించాయి. అక్షయ తృతీయ రోజు ఏ సమయంలోనైనా సరే మీ జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళి ఒక చెట్టుకు నమస్కారం చేసి ఆ తర్వాత కొన్ని ఆకులను ఇంటికి తెచ్చుకోండి. ఆ ఆకులని లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టి యథావిధిగా లక్ష్మీదేవిని పూజించాలి. ఈరోజు ఇలా చేస్తే బంగారం కొన్నంత ఫలితం వస్తుంది. ఆర్థిక బాధలు, అప్పుల బాధలు పోయి రాజయోగం పడుతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. జమ్మి చెట్టును సంస్కృతంలో శమీ వృక్షం అని పిలుస్తారు. అమృతం కోసం దేవదానవులు పాలసముద్రాన్ని చిలికినప్పుడు దేవతా వృక్షాలు ఉద్భవించాయి. అందులో శమీ వృక్షం కూడా ఒకటి. అప్పట్లో ఈ చెట్టును మట్టిని పుట్టించే సాధనంగా ఉపయోగించేవారు. అందుకే దీనిని అరణి అని కూడా పిలుస్తూ ఉంటారు. త్రేతాయుగంలో లంకకు వెళ్లే ముందు శ్రీరాముడు శమీ పూజ చేసి వెళ్ళాడు. అందుకే రావణుడి మీద విజయం సాధించాడని రామాయణ గాథ చెప్తుంది. అలాగే మహాభారతంలో పాండవులు అజ్ఞాతవాసానికి వెళ్లే ముందు తమ ఆయుధాలను ఒక మూటలో కట్టి శమీ వృక్షంపై ఉంచారు. తమ అజ్ఞాతవాసం పూర్తయ్యే వరకు తమ ఆయుధాలను జాగ్రత్తగా కాపాడమని శమీ వృక్షాన్ని కోరి నమస్కరించి వెళ్ళారు. అజ్ఞాతవాసం పూర్తయిన తర్వాత జమ్మి చెట్టు వద్దకు వచ్చిన పాండవులు శమీ వృక్షాన్ని పూజ చేసి తమ ఆయుధాలను తీసుకున్నారు. అనంతరం కౌరవులతో యుద్ధం పాల్గొని వారిని ఓడించారు. జమ్మిని పూజించడం అంటే జీవితంలో సగత విజయాలు సాధించాలని కోరుకోవడం అని అందరు నమ్ముతూ ఉంటారు. జమ్మి చెట్టు ఎలాంటి వాతావరణంలోనైనా సరే సులువుగా పెరిగిపోతుంది. నీటి లభ్యత లేకున్నా సరే ఎక్కువ కాలం బ్రతుకుతుంది. ఈ జమ్మి చెట్టు నుంచి రాలిపోయే ఆకులు రాలుతూ ఉంటే కొత్త ఆకులు వస్తూనే ఉంటాయి. జమ్మి చెట్టు ఎప్పుడు కూడా పూర్తిగా ఆకులు రాలి బోసిపోయినట్టుగా కనిపించదు. ఇప్పటి యువకు నగరవాసులకు చెట్టు ఉపయోగాల గురించి పెద్దగా తెలియకపోవచ్చు. కానీ గ్రామీణ జీవితంలో జమ్మి చెట్టుకు ఎంత అనుబంధం ఉంటుంది. ఈ చెట్టు వేళ్ళు భూసారాన్ని పెంచుతాయి. జమ్మి చెట్టులోని ప్రతి భాగము నాటు వైద్యంలో ఔషధంగా ఉపయోగపడుతుంది. ఈ చెట్టు గాలి పీలిస్తే ఆరోగ్యంగా ఉంటారని నమ్ముతూ ఉంటారు.
అందుకే జమ్మి వృక్షం చెట్టు ప్రదక్షిణం చేయాలని చెప్తూ ఉంటారు. ఇన్ని ప్రత్యేకతలు ఉన్నాయి కాబట్టి రైతులు కూడా తమ పశుపక్షాదులను ఆరోగ్యం కోసం జమ్మి చెట్టు పూజిస్తారు. కాబట్టి అక్షయ తృతీయ రోజు బంగారాన్ని కొనవద్దు. జమ్మి ఆకులను తెచ్చి లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టి మీరు కూడా సకల ఐశ్వర్యాలు పొంది సంతోషంగా జీవించండి. అక్షయ తృతీయ రోజు బంగారాన్ని కొనవలసిన పని లేదు. బంగారానికి బదులు ఉప్పు, పసుపు, కుంకుమ కొని తెచ్చుకున్న చాలు. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీ ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది. అక్షయ తృతీయ అంటే అపరిమితమైన అష్టైశ్వర్యాలను ప్రసాదించే తృతీయ తిథి అని అర్థం. ఈరోజు ప్రత్యేకంగా శ్రీ మహాలక్ష్మీదేవిని, కుబేరుణ్ణి పూజించడం ద్వారా సకల సంపదలు చేకూరుతాయని పురాణాలు చెబుతున్నాయి. అక్షయ తృతీయ రోజున అత్యంత శుభకరమైన ముహూర్తకాలంగా భావిస్తారు. సూర్యచంద్రులు అత్యంత ప్రకాశమానంగా ఉండే ఈ రోజున ఏ కార్యం తలపెట్టినా శుభాలను ప్రకాశిస్తుందని పండితులు అంటున్నారు. అందుచేత ఈ రోజున పెళ్లితో పాటు అన్ని శుభకార్యాలను జరుపుకోవచ్చు. అక్షయ తృతీయ తెలుగు వారికి మరింత ప్రత్యేకము. ఎందుకంటే సింహాచలంలోని నరసింహస్వామికి చందనోత్సవం జరిగే రోజు ఇది. ఈ రోజునే ఊరూరవుడు అనే రాజు స్వామివారిని నిజరూపాన్ని దర్శించాడని చెప్తూ ఉంటారు. అందుకని ఏడాది పొడుగున స్వామివారికి ఉగ్రత్వానికి జలపరుస్తూ పూసే చందనాన్ని ఇవాల్టి రోజున తొలగిస్తారు. స్వామివారి నిజరూప దర్శనం కలిగిస్తారు. ఈ నిజరూప దర్శనం కోసమే ఎక్కడెక్కడి నుంచో భక్తులు కోటెత్తి స్వామివారిని వేరుబడి చందనాన్ని ప్రసాదించంగా స్వీకరించడం ఆనవాయితీ. దక్ష పురాణం, నారద పురాణంలో అక్షయ తృతీయ రోజు తప్పకుండా దానం చేయాలని సూచిస్తున్నాయి. ఈ రోజున అర్హులైన వారికి స్వయం పాకం అంటే వంట చేసుకోవడానికి అవసరమయ్యే బియ్యము, కందిపప్పు, కూరలు, చింతపండు, నెయ్యి, మిరపకాయలు, పెరుగు వంటి అందించడం మంచిది. అలాగే వస్త్రదానం, నీటితో ఉన్న కుండను దానం చేయడం చేస్తే ఆ ఫలితం తరతరాల వరకు ఉంటుందని నమ్మకం. దానాలలో సువర్ణ దానం శ్రేష్టమైనది. అక్షయ తృతీయ సందర్భంగా కుదిరితే బంగారం దానం ఇవ్వాలి. కానీ కొనుగోలు చేయడం వల్ల మళ్ళీ ప్రయోజనం వ్యక్తిగత సంతృప్తి మాత్రమే. కనుక ఈరోజు బంగారం మాత్రం కొనకూడదు. స్తోమత ఉంటే దానం చేయాలి. అది ఇదని కాదు, ఈరోజు మన స్తోమతను బట్టి, ఎదుటి వారి అవసరాన్ని బట్టి ఏది దానం చేసినా శుభమే. ఈ ఉరుకుల పరుగుల జీవితంలో పితృకర్మలకు సంబంధించి ఎలాంటి లోటుపాట్లు లేదు. ఈరోజు పితృదేవతలను స్మరించుకోవడం వల్ల వారిని శాంతింపచేసుకోవచ్చు. పితృదేవతల పేరున దానం చేయడం ముందుకు మార్గం. అలాగే ఈరోజు అన్నము, నెయ్యి, పప్పు కలిపిన ముద్దలను ఎండు కొబ్బరిలో ముంచి ఆహుతి చేయడం ద్వారా పితృదేవతలకి సంబంధించిన దోషాలు పోతాయని చెప్తూ ఉంటారు. గృహ నిర్మాణము, వివాహం చేసుకోవడం లాంటి శుభకార్యాలు కూడా ఈరోజు అనువైనది. ధ్యానము, ఉపవాసం లాంటి ఏ పని చేసినా కూడా విశేషమే లభిస్తుంది.
అక్షయ తృతీయ నాడు భగవంతుని ఆరాధించుకునేందుకు, పితృదేవతలను ప్రసన్నం చేసుకునేందుకు, దానం చేసుకునేందుకు, ఉపవాసం లాంటి సత్కార్యాలు ఆచరించేందుకు ఇన్ని అవకాశాలు ఉన్నాయి. వాటిలో ప్రతి ఒక్క పనికి అసాధారణమైన ఫలితం దక్కుతుంది. కాబట్టి ఈ రోజున ఏం చేయాలన్నది ఇక మన ఇష్టం. అక్షయ తృతీయ రోజున అమ్మవారిని ఏ విధంగా పూజించాలి, ఈరోజు ఏ పనులను చేయటం వలన ఫలితం అక్షయం వలె లభిస్తుందో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అక్షయ తృతీయ అంటే అష్టైశ్వర్యాలు సిద్ధించే రోజు అని అర్థం. ఈరోజు లక్ష్మీదేవిని పూజించటం వలన మనకున్న ఆర్థిక సమస్యలు తొలగిపోయి ధన వృద్ధి కలుగుతుంది. పర్వదినానికి ముందుగానే మీ ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఈ రోజున గుమ్మాలకు పసుపు రాసి కుంకుమ బొట్లను పెట్టి గుమ్మానికి మామిడి తోరణాలను కూడా అలంకరించుకోవాలి. శుచి శుభ్రత కలిగినటువంటి ఇంటికి లక్ష్మీదేవి వస్తుంది. దీనితో మీరు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అంటే ఎక్కడైతే ఇల్లు శుభ్రంగా ఉంటుందో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశించి మీకు అష్టైశ్వర్యాలను కలుగజేస్తుంది. అక్షయ తృతీయ రోజున ఏకువజామున నిద్రలేచి స్నానాది కార్యక్రమాలను పూర్తి చేసుకోవాలి. ఆ తర్వాత శుభ్రమైన దుస్తులను ధరించి మీ పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. అక్షయ తృతీయ రోజున పూజ కోసం ప్రత్యేకంగా పటాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఆ పీట మీద ఐశ్వర్య ముగ్గు లేదా కుబేర ముగ్గును వేసుకోవాలి. ఆ ముగ్గుపై కుంకుమ అంటే పసుపు, కుంకుమ, అక్షింతలతో అలంకరించి ఆ పీటపై శుభ్రమైన వస్త్రాన్ని లేదా తమలపాకులను పరుచుకోవాలి. గంధం, పసుపు, కుంకుమలతో అలంకరించినటువంటి లక్ష్మీ అమ్మవారి చిత్రపటాన్ని ఆ పీటపై ఉంచుకోవాలి. దీపారాధనకు, పూజకు అవసరమైన వస్తువులన్నీ కూడా శుభ్రపరిచి గంధం మరియు కుంకుమలతో అలంకరించుకోవాలి. పూజకు వాడే వస్తువులు ఇత్తడివి లేదా వెండివి అయి ఉండాలి. లక్ష్మీ అమ్మవారి చిత్రపటం ముందు అంటే లక్ష్మీ అమ్మవారి చిత్రపటం ముందు వైపు లక్ష్మీ ప్రతిమను, వినాయకుడి పటాన్ని లేదా విష్ణుమూర్తి పటాన్ని పెట్టుకోవాలి. ప్రతిమలు ఉన్న వాళ్ళు ప్రతిమలను ఏర్పాటు చేసుకోవచ్చు. దీపారాధనకు అవసరమైన కుందులను అమ్మవారి చిత్రపటానికి రెండు వైపులా పెట్టుకోవాలి. ఈ రోజున లక్ష్మీ అమ్మవారితో పాటు విష్ణుమూర్తిని కూడా తప్పకుండా పూజించుకోవాలి. ఏనుగు బొమ్మలు ఉన్నట్లయితే స్వామివారు అమ్మవారి పటాలకు రెండు వైపులా ఆ బొమ్మను పెట్టుకోవాలి. అక్షయ తృతీయ రోజు ధనధాన్యాలు మీకు సమృద్ధిగా కలగాలి అంటే అక్షింతలు విష్ణుమూర్తి పాదాల దగ్గర ఉంచి పూజించి ఆ బియ్యాన్ని బ్రాహ్మణులకు దానంగా ఇవ్వటం వలన మీకు శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈరోజు మీకు ధనం కలగాలి అంటే కుబేర కుండలను ఏర్పాటు చేసుకోవాలి. అంటే 5 మట్టి కుండలను ఏర్పాటు చేసుకొని వాటిల్లో మంగళకరమైన వస్తువులను, ధన ధాన్యాలను వేసి నింపుకోవాలి. లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి గవ్వలు, గోమతి చక్రాలు, తామర గింజలు, ధాన్యం, రూపాయి నాణాలతో ఆ 5 మట్టి కుండలను కూడా నింపుకోవాలి. ఆ తర్వాత ఆ కుండలను ప్రతిమల ముందు ఒక ఆకుపచ్చ వస్త్రాన్ని పరిచి దానిపై ఈ కుండలను పెట్టుకోవాలి. కుబేరుడికి ఆకుపచ్చ రంగు అంటే ఇష్టం కాబట్టి ఆకుపచ్చని రంగు వస్త్రాన్ని పరచాలి. ఆ తర్వాత తమలపాకులను ఆ కుండల ముందు వైపు పెట్టి ఆ ఆకులపై పసుపు కుంకుమలను వేసి ఐశ్వర్య దీపాన్ని వెలిగించుకోవాలి. ఐశ్వర్య దీపం కోసం ఒక మట్టి ప్రమిదను తీసుకొని ఆ మట్టి ప్రమిదను గంధం కుంకుమలతో అలంకరించుకోవాలి. తమలపాకుల మీద పెట్టుకోవాలి. ఆ ప్రమిదలు గల్లులుప్పును పోసి మరొక ప్రమిదను ఆ ఉప్పు మధ్య భాగంలో పెట్టుకోవాలి. అక్షయ తృతీయ రోజు పూజలో అక్షయ పాత్రను ఏర్పాటు చేసుకోవాలి. ఈ విధంగా పూజకు సిద్ధం చేసుకున్న దీపారాధనకు కుందులలో ఆవు నెయ్యిని లేదా నువ్వుల నూనెను లేదా కొబ్బరి నూనెను ఉపయోగించుకోవాలి. ఆ తర్వాత ప్రమిదల్లో ఒత్తులు వేసి ఏర్పాటు చేసుకోవాలి. విష్ణుమూర్తి అమ్మవారిని పూజించడానికి మల్లెపూల మాల, కనకాంబరం మాలను, సన్నజాజుల మాలను, విడివిడిగా మందార పూలను, మల్లెపూలు తీసుకొని ప్రమిదకు, దీపం కుందులకు అలంకరణ చేసుకోవాలి. ఆ తర్వాత అగరవత్తులను వెలిగించుకోవాలి. ఆ అగరవత్తులతో ఏకహారతిని వెలిగించి దానితో పూజ గదిలో ఏర్పాటు చేసుకున్నటువంటి దీపాలన్నిటిలో కూడా వెలిగించుకోవాలి. వెలుగుతున్నటువంటి దీపాన్ని దైవస్వరూపంగా భావించి కుంకుమ, అక్షింతలు, పువ్వులను సమర్పించి దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపియే నమః అంటూ నమస్కారం చేసుకోవాలి. ఎవరి ఇంట్లో అయితే ఎప్పుడు దీపాలు వెలుగుతూ ఉంటాయో వారే నిజమైన ఐశ్వర్యవంతులని మన పెద్దలు చెప్తూ ఉంటారు. ఈ విధంగా మీరు దీపారాధన చేయటం వలన మీరు ఏ పని చేసినా అందులో విజయం లభిస్తుంది. మీ దగ్గర ఉన్న బంగారు ఆభరణాలను చక్కగా శుభ్రం చేసి అక్షయ తృతీయ రోజు అమ్మవారి ముందు పూజలో పెట్టి పూజించి, బంగారం లేని వారు అక్షయ తృతీయ రోజున అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించుకున్నట్లయితే అమ్మవారి అనుగ్రహంతో మీరు బంగారాన్ని కొనే స్థితికి ఎదుగుతారని పండితులు చెప్తున్నారు. ఇలా పూజలో ప్రతిమలను, చిత్రపటాలను అలంకరించి దీపారాధన చేసిన తర్వాత ముందుగా వినాయకుడిని పూజించి స్వామివారికి ధూపాన్ని, దీపాన్ని, తాంబూలాన్ని సమర్పించుకోవాలి. విష్ణుమూర్తిని విష్ణు అష్టోత్తరాలతో పూజలతో పూజించి బియ్యాన్ని సమర్పించుకోవాలి. లక్ష్మీ అమ్మవారిని మంగళకరమైన వస్తువులతో పూజించుకోవాలి. అంటే గోమతి చక్రాలు, గవ్వలు లేదా పువ్వులతో పూజించుకోవాలి. బంగారం భూలోకంలో మొదటిసారి గండక్యు నది తీరంలో నుండి వైశాఖ మాసం తిథి నాడు ఉద్భవించింది కాబట్టి ఈ రోజునే అక్షయ తృతీయగా జరుపుకుంటూ ఉంటారు. బంగారం లేని వారు గల్లులుప్పు ప్యాకెట్ను అమ్మవారి ముందు ఉంచి నమస్కారం చేసుకోవాలి. ఈ విధంగా చేసి పూజలు చేసిన తర్వాత తాంబూలాన్ని సమర్పించుకోవాలి.
తాంబూలంలో పాటు రవికెలను లేదా చీరెను, ఒక రూపాయి నాణాన్ని, 2 పువ్వులను, 2 లవంగాలను, 2 యాలకులను పెట్టి అమ్మవారికి సమర్పించుకోవాలి. ఈ విధంగా లక్ష్మీ నారాయణను, వినాయకుడిని పూజించిన తర్వాత లక్ష్మీ కుబేర పూజను తప్పకుండా చేసుకోవాలి. ఈ పూజకు కుబేర యంత్రాన్ని సిద్ధం చేసుకోవాలి. కుబేర యంత్రం లేనివారు ఒక ప్లేట్ను లేదా అరటి ఆకును తీసుకొని వాటి మీద గంధాన్ని రాసి కుబేర యంత్రాన్ని వేసుకోవాలి. ధనానికి, సిరి సంపదలకు అధిపతి కుబేరుడు. వెంకటేశ్వర స్వామి వారి వివాహాన్ని కుబేరుడు అప్పు ఇచ్చారని పురాణాలు చెప్తున్నాయి. అటువంటి కుబేరుణ్ణి పూజించడం వలన మీకు ఉన్న ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి వ్యాపారంలో వృద్ధి కలుగుతుంది. కుబేర యంత్రాన్ని వేసిన తర్వాత 9 నాణాలను తీసుకొని కుబేర యంత్రంలో ఒక్కొక్క గడిలో పెట్టి పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి ఎర్రటి పుష్పాలను కూడా సమర్పించి ఈ కుబేర యంత్రాన్ని వేసేటప్పుడు ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధన ధాన్యాధిపతియే ధనధాన్య సమృద్ధియే దేహి దాపయ స్వాహ అనే మంత్రాన్ని జపించుకోవాలి. కుబేర స్వామికి ఇష్టమైన ఆకుపచ్చని కుంకుమతో లేదా పూలతో పూజించుకోవాలి. నైవేద్యంతో పాలతో వండిన పదార్థాన్ని, పండ్లను అమ్మవారికి సమర్పించి చివరిగా ఆరతి సమర్పించి కొబ్బరికాయను కొట్టుకోవాలి. ఈ విధంగా మీరు కూడా అక్షయ తృతీయ రోజున పూజలు చేయడం వలన మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా బయటకు వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగుపెట్టి మీకు ధనాన్ని అనుగ్రహిస్తుంది. అక్షయ తృతీయ రోజు లక్ష్మీ అమ్మవారిని పూజించటం ఎంత ముఖ్యమో దానాలు చేయటం అంతే ముఖ్యం. నువ్వులు లేదా బట్టలు, కుంకుమ, గంధం, చెప్పులు, మజ్జిగ ఇలా మీ శక్తి కొలది దానం చేయటం వల్ల లక్ష్మీ అనుగ్రహం మీకు కలిగి మీకు అష్టైశ్వర్యాలతో కుటుంబంతో ఆనందంగా జీవిస్తారు. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి అక్షయ తృతీయ రోజున ఈ విధంగా చేసుకోండి. ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి. ఆ అమ్మవారి అనుగ్రహం ఎప్పుడు ఉండి మీరు కోటీశ్వరులుగా అవుతారు. కాబట్టి అక్షయ తృతీయ రోజు కంపల్సరీ ఉప్పులో ఈ విధంగా చేసుకొని ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి.